ఇప్పుడు జీర్ణాశయ తర్వా జీర్ణ తర్వాత జీర్ణాశయం తర్వాత వచ్చే సమస్యలు ఎందువల్ల వస్తాయి ఆ సమస్యలు?
ఆ, మనకి శరీరంలో ప్రతిరోజు మనం తీసుకునే ఆహారం ఉంది కదా, అది ఆహార నాళం ద్వారా తీసుకున్న తర్వాత కింద వరకు డైజెషన్ అంటే అరుగుదల అవుతా వెళ్తుంది. ఫస్ట్ మనం ఆహారం తీసుకున్నప్పుడు నవ్వులుతా ఉన్నప్పుడే ఇక్కడ ఒక జీర్ణ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. దీనిలోనే థైలిన్ అనే ఒక హార్మోను రిలీజ్ అయ్యిద్ది. అది ఇక్కడ ఆహారాన్ని పచనం చేస్తుంది. అలాగే మళ్ళీ ఈసోఫాగస్ నుంచి స్టమక్ వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ఎంజైమ్స్, లివర్ నుంచి కొన్ని ఎంజైమ్స్, ప్యాంక్రియాస్ నుంచి కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి ఆహారాన్ని డైజెషన్ చేస్తాయి. అయితే ఈ చేసే ప్రక్రియలో ప్రతిరోజు మనం ఆహారం ఒక టైంకి తీసుకుంటున్నప్పుడు ఆ హైడ్రోక్లోరిక్ యాసిడే కానీ ఎంజైమ్స్ కానీ పర్టికులర్ టైంలో రిలీజ్ అవుతాయి. మనం ఒక ఒక వన్ ఓ క్లాక్ డైలీ మధ్యాహ్నం, లేదు పొద్దున ఎనిమిదింటికి, మధ్యాహ్నం ఒంటి గంటకి, రాత్రి ఎనిమిదింటికి అలా డైలీ తీసుకుంటూ ఉంటే డైలీ ఆ టైంకి ఆ ఎంజైమ్స్, ఆ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏవైనా కానీ ఆహారం డైజెషన్ చేయడానికి రెడీగా ఉంటాయి. కానీ ఇప్పుడున్న హరిబరి లైఫ్ స్టైల్లో ఏంటంటే టైంకి ఎవరూ తీసుకోవట్లేదు. ఆహారం తీసుకోకపోవటం వలన ఏదైతే టైంకి రిలీజ్ అయిద్దో ఎంజైమ్స్ అన్నీ అక్కడున్న ప్రేగుల్ని అల్సరేషన్స్ కాజ్ చేస్తాయి అన్నమాట. అదే ఆహారం తీసుకున్నాం అనుకోండి టైంకి, ఆ టైంకి ఆహారం అనేది పచనం అయిపోద్ది ఆ ఎంజైమ్స్ కానీ హైడ్రోక్లోరిక్ యాసిడ్ వీటి వల్ల. ఎప్పుడైతే మనం టైం దాటి తీసుకుంటామో అక్కడున్న ప్రేగు మీద ఉన్న లేయర్స్ మీద ఇది యాసిడ్ వెళ్ళి పడడం వల్ల అక్కడ చిన్న చిన్న అల్సర్స్ అంటే పెప్టిక్ అల్సర్స్, డ్యూడెనల్ అల్సర్స్, ప్రేగుల్లో అల్సర్స్ ఏర్పడతాయి. ఈ అల్సర్స్ హీల్ అవడం పోవడం ఉండడం వల్ల మనకి ఏంటంటే ఏ ఆహారం తీసుకున్నా అది మంటని కలిగిస్తుంది. ఆ మంట వల్ల మనకి ఎక్కువగా పొట్ట నొప్పి, ఎపిగ్యాస్ట్రిక్లో పెయిన్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. దాంతోపాటు ఇండైజెషన్ అంటే సరిగా ఆహారం అరుగుదల అవ్వకపోవడం అనే సమస్య కూడా ఏర్పడుతుంది. ఆహారం సరిగా అరుగుదల అవ్వకపోవడం వల్లనే చాలా యొక్క రోగాలకి కారణం కూడా కావచ్చు అట్లా.
Please subscribe to our YouTube channel.